మైగ్రైన్ కి ఆక్యుపంచర్ పనిచేస్తుందా అన్న క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారండి. పనిచేస్తుంది. దీంట్లో మనకి 70 to 80% cure కూడా అయిన కేసెస్ చాలా ఉన్నాయండి. దాంతోపాటు యోగముద్ర, మెడిటేషన్ కూడా Usha Rani Naturopathy Clinic నుంచి మీకు చెప్పడం జరుగుతుంది. దాంతో మీరు ఏంటంటే లాంగ్ టర్మ్ మెయింటైన్ అవ్వగలరు. అంటే ఓన్లీ ఆక్యుపంచర్ సెషన్స్ తీసేసుకుని మానేయటం కాకుండా మీరు రెగ్యులర్గా యోగముద్ర అండ్ మెడిటేషన్ చేసుకుంటూ ఉండాలి. ఎవరికైతే ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ కావాలనుకుంటున్నారో Usha Rani Naturopathy Clinic నుంచి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. 7995937939కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మన బ్రాంచెస్ ఓన్లీ హైదరాబాద్లోనే ఉన్నాయండి. బాలానగర్ CHINTALలో ఉంది, B.H.Lలో ఉంది. ఇది గమనించుకోండి. www.spiritualselfdoctor.com site మీ అందరి కోసం రాధికా లెల్లా తయారు చేశారు. ఈ వీడియోని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి.